హలో అండి, ఈరోజు వీడియోలో miriyalarasam ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. మనకి జ్వరం వచ్చినప్పుడు కానీ నోరు బాగాలేదు అనిపించినప్పుడు ఈ రసంతో కనుక అన్నం తింటే నోటికి చాలా కమ్మగా అనిపిస్తుందండి. ఫస్ట్ అయితే వీడియోలోకి వెళ్ళి ప్రాసెస్ చూద్దాము. ఒక గిన్నె తీసుకొని అందులోకి టమాటాలు వేసుకోవాలి. నేను 4 టమాటాలు తీసుకున్నానండి. 4 టమాటాలకు గాను 2 రెమ్మల చింతపండు అయితే తీసుకున్నాను. ఇప్పుడు దీంట్లోకి అర గ్లాసు వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు ఈ గిన్నెని స్టవ్ మీద పెట్టుకొని టమాటాలని ఉడికించుకోవాలండి. రసానికి ఎప్పుడైనా సరే పండు టమాటాలు తీసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇప్పుడు మనకి టమాటాలు అయితే ఉడికిపోయినాయి కదా, స్టవ్ ఆఫ్ చేసి వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. టమాటాలు చల్లారిన తర్వాత వీడియోలో చూపిస్తున్న విధంగా rasam తీసి పక్కన పెట్టుకోవాలండి. వేస్ట్ అంతా కూడా తీసేసుకోవాలి. తర్వాత ఈ రసానికి కావలసిన మిరియాల పొడిని ప్రిపేర్ చేసుకుందాము. 1 టేబుల్ స్పూన్ మిరియాలు, హాఫ్ టేబుల్ స్పూను జీలకర్ర వేసుకోవాలి. 7-8 వెల్లుల్లి రెబ్బలు వేసుకొని కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉండాలి, అప్పుడే rasam బాగుంటుంది. తర్వాత స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకొని అందులోకి 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, 2 ఎండుమిర్చి వేసుకొని కొంచెం పసుపు వేసుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత ముందుగా ప్రిపేర్ చేసుకున్న టమాటా rasam ఇందులోకి వేసుకోవాలి. ఇప్పుడు ఈ టమాటా రసానికి సరిపడా నీళ్లు పోసుకోవాలండి. నాకైతే పావు లీటర్ వరకు వాటర్ అయితే పట్టినాయి. దీంట్లోకి ఇప్పుడు రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. తర్వాత కొంచెం కొత్తిమీర, కరివేపాకు వేసుకోవాలి. కొత్తిమీర కరివేపాకు అయితే ఖచ్చితంగా వేసుకోవాలండి, అప్పుడే rasam బాగుంటుంది. తర్వాత దీంట్లో మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మిరియాల పొడి కూడా వేసుకొని ఒక్కసారి మొత్తం అంతా కూడా బాగా కలుపుకొని పులుపు ఉప్పు రెండు ఒకసారి చెక్ చేసుకోవాలండి. ఇప్పుడు మంటని సిమ్లో పెట్టుకొని ఈ rasam ఒక్క పొంగు వస్తే సరిపోతుందండి. చూసారు కదా, ఈ విధంగా పొంగు వచ్చిన తర్వాత ఎమ్మటే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్గా అయితే ఈ miriyalarasam ప్రిపేర్ చేసుకోవచ్చు. మనకి జ్వరం వచ్చినప్పుడు, జలుబు చేసినప్పుడు కనుక ఈ రసంతో తింటే చాలా బాగుంటుందండి. మరి మా రెసిపీ మీకు నచ్చినట్లయితే మరిన్ని మంచి రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోమాకండి. Thank you.